ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు ఇంకా మేము ప్రభుత్వంలోకి వచ్చినామని, మేమే ప్రభుత్వాన్ని నడుపుతున్నామన్న సోయికి ఇంకా రాకుండా మాట్లాడుతున్నారు. కనీసం ఆ జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఒక ఆయన పోయిందే ముఖ్యమంత్రి హోదాలో దావోస్కి, ఈ రాష్ట్రానికి ఏదో పెట్టుబడులు వస్తాయి అక్కడికి పోతాయని. సరే, ఆ పెట్టుబడులు పక్కన పెట్టి, పెట్టుబడులు రాకపోతే రాకపోయినా ఇంకో ముందు వస్తున్నాం. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం ఇంత గొప్ప కమ్యూనికేటర్, ఇంత గొప్పగా మాట్లాడతాడా అని చెప్పి మన పరువు తీసి వచ్చే పని చేసి, ఇక వారి మంత్రులు, వారి మంత్రుల సహచరులు ఎక్కడ పడితే అక్కడ ఊర్లలో ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా, ఒక మాటకు ఒక మాటకు పొంతన లేకుండా, ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నామన్న ఆలోచనతో మాట్లాడుతున్నారు. నిజమే, ఎందుకంటే పాపం వాళ్ళకి నమ్మకం లేకుండే ప్రజలు మాకు ఇంకా అవకాశం ఇస్తారు అని చెప్పి. అందుకే ఆనాడు నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడిండ్రు, నోటికొచ్చిన హామీలు ఇచ్చిండ్రు. సరే, అధికారంలోకి వచ్చింది. మా నాయకుడు kcr గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు మా అందరికి కూడా, వాళ్ళంతలో వాళ్ళే 100 రోజులు అడుగుతున్నారు హామీలు అమలు చేయడానికి. సంతోషం, తప్పకుండా ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి సర్దుకునే అవకాశం ఉండాలి. మీరు ఎవరు కూడా తొందరపడి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ఇప్పుడే ఏదో డిమాండ్ చేయడం కానీ ఇంకోటి కానీ చేయాల్సిన అవసరం లేదు. కొంతకాలం మౌనంగానే ఉండనివ్వండి, ఉండండి. ఏదైనా ఉంటే మీ ఇంటర్నల్ సమావేశాలు పెట్టుకొని కార్యకర్తలతో ఆ పద్ధతిలో పార్టీ పని చేసుకోండి. కానీ ప్రభుత్వం వైపు ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదని మాట చెప్పారు మాకు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ఆదేశం మేరకు మేమందరం కూడా అదే పద్ధతిలో ఉన్నాం.